ఊనికి ఊగినంత తినటోనికి తిండి అంత.
ఆగు. చేప ఎంత ఇది?
చేప అమ్మటం లెక్క కనబడతాను అంటారా నేను? తాగి తినటం లెక్క కనబడతా, తాగి తినటం లెక్క కనబడతా.
అమ్మడం లెక్క కనబడుతున్నా ఇది నాకు ఇది.
మార్కెట్లో పోయి కష్టపడి కొనకొచ్చుకుంటాను.
ఎక్కువ ఇస్తా నీకు పైసలు నేను.
నీకెందుకు ఇస్తారా నేను చేప?
ఓ వీడు తాగబోతాడు, సొలుక్కుండా పోతాడెవరు?
చేప.
నువ్వు తెరిచినావే దిల్కి చిలక.
ఏయ్! ఏ పద్మ,
ఏంది ఏందిగా చేసాము? తాగచ్చినావా ఏంది?
ఏయ్! తాగచ్చినోన్ని ఏమయ్యా తాగచ్చినవా నాలే, తాగచ్చినవా నాలే. నీవి తీసుకపోయి మసాలా పెట్టి నిమ్మకాయ పిండి మంచిగా ఫ్రై చేస్తే నాకు నేను గద్దె మీద ఊకుంటా. లేకపోతే బెల్ట్ షాపులు ఉండి ఒక 90 వేసేస్తా. అక్కడికి రావాలి నాకు వాసన. ఇవి కడిగి కూర వండుకో.
ఏ నేనేడా అడుగుతా, నాకు పనికోయే టైం అయింది. అవేంటిది? ఒకటి పెద్దగా ఉన్నది, ఒకటి చిన్నగా ఉన్నది.
ఈ ఆడలకి ఎవ్వి తెలివై అన్ని ఇప్పి చెప్పాలి. ఇది మొగ చేప, ఇది ఆడి చేప.
అటు సాప మగ సాప అన్ని ఎరికేనా?
మొగానికి తెలిసేది ఆడి చేప తొందరగా గుర్తుపడతాం, ఆడలకు గుర్తుపడరు.
ఎటకరాలకు లోపమేం లేదు.
ఇది మొగ చేప, ఇది ఆడి చేప. చేపలు కడిగి మంచిగా కూర అండు నువ్వు. ఇగో
ఛీ, వాసన.
ఏందే సప్పగున్నది కూర? సప్ప సప్పగుంది, ఉప్పు కారం లేదే.
నీకు ఉడికింది ఏర్పడతలేదు, ఉడకంది ఏర్పడతలేదా? పచ్చి చేపను పట్టుకొని
పచ్చిదని ఉంటుంది ఇవర్రక.
మళ్ళీ లేకపోతే ఉడికిన ముక్క తింటాను అనుకుంటున్నావా ఏంది?
చేపలు కడుగు అంటే తీసి ఇసురు కొడతావే. నడువో కారెక్కలు ఎరుగుతా రేపు నాకు ఎవడు చేసి పెట్టాలే?
మరి ఇంతకుముందే స్నానం చేస్తే వచ్చి కడుగు కడుగు అని నాకు నీసు ఊస్తే మరి నీసు వాసన రాదా?
తాగచ్చిన ముట్ట కొడుకునాయి, తాగచ్చిన ముట్ట కొడుకునాయి. మెల్లగా చెప్తే పోయి కడుక్కుంటు కదా.
మరి ఎందుకు అంతగానో తాగచ్చుడు? మెల్లగా కడుక్కుంది కదా అని అంటే కడుక్కోపో.
ఇంకెవరు దూలే నా మానం పోతాండే, ఇంకెవరు దూలే నా మానం పోతాండే. పెళ్ళం కొట్టింది కాదురా నీ పెళ్ళం కొట్టింది కదా నా మొగడు పర్వతవు.
వయ్యా మహారాజు వయ్యా.
ఏం మనిషివే నువ్వు, గిట్ట కొడతావా నువ్వు?
చాలుగాంతి కడగనైతే కడుపు.
పచ్చి పచ్చి దగ్గర ఇంత కమ్మగా ఉన్నది, అండిది ఎంత కమ్మగా ఉంటుందో, అండిది ఎంత కమ్మగా ఉంటుందో.
రేయ్ రేయ్, మీ బాబు ఎటు?
ఏంది?
మీ డాడీ ఎటు?
మా డాడీ మందు కొనడానికి అయింది వైన్స్కి మందు కొనుక్కొస్తాడట.
మందు ఉందా లేదా ఇప్పుడు?
నీకేమంది కావాలి?
నాకు రాయల్ చాలా మందు కావాలి.
నా రొట్టో.
తీసుకురా. ఇగో
పైసలు తెత్తా, తీసుకో.
ఇది దీంతో నోట్లో ఉంచుకొని తాగాలా? ఎట్లా తాగాలి ఇది? గిలాసు నీళ్ళ బాటిల్ పట్టుకొని రాపోన్నాడు.
తెత్తా తెత్తా.
IT
తలకాయ నయ్యబట్టే పైసలు లేకపోయా ఉద్ధరిస్తాడో ఏ అడిగైతే చూద్దాం, ఉద్ధరిస్తాడో మరి. దుకాణం మొదలు పెట్టినారు. అరే మీ బాబేర్రా, మీ బాబున్నారా, మీ బాబు ఎటువేంట్రా?
మందు తేయడానికి వైన్స్ చేయడు.
ఓహో వైన్స్కి వేయండా మందు తినడానికి. ఒక కోట రేపు
పైసలే
పైసలు మీ బాబు వచ్చినాక ఇస్తారా?
తెలియదు, ఇప్పుడే ఇస్తేనే మందు తెత్తా.
వీడు పెద్ద ముదురున్నట్టుండేవరా. తేపోరా మీ బాబా చెవులు ఇస్తా పో, తాగినాక ఇస్తా పో.
పైసలు ఇస్తేనే తెత్తా. నేను పోతున్నా, నాకు తెలియదు.
అయ్యో తేపోరా. వీడు ఇత్తలేడా, మను లేదా ఏం లేదా, పనికిన మారెత్తే.
తాగుబోతాడు. గీడికి ఎందుకు వచ్చిండ్రు మళ్ళీ?
రే ఏంద్రా ఏమంటున్నావురా?
ఏ గీడికి ఎందుకు వచ్చిండ్రు అంటున్నా.
మరి నువ్వెందుకు వచ్చినావు రేడికి?
ఏ మందు ఆడడానికి వచ్చింది నేను.
మరి నేను ఆడుకుంటానికి వచ్చిన అనుకుంటున్నా, మరి నేను ఆడుకుంటానికి వచ్చిన అనుకుంటున్నా, నేను మంది ఆడటానికి వచ్చిన.
తాగు మరి.
మరి నువ్వు నన్ను ఎందుకు కలుపుతాను? నీది నువ్వు తాగు.
నా నేను తాగుతా, నేను నువ్వు తాగు. నేను గెలుపుతలేను కదా.
ఇంత లొల్లి పెట్టుకుంటే మంచిగా ఉండదు. సూపర్ చేసుకుని ఒక ఫెగ్గు తాగాలి. పెద్దగా తీసుకున్నాడు గాయుడు. అరే ఒకటి గిలాస్ తేరా చోటు.
తెస్తున్నా.
ఏదైతే మందు తలకాయ వస్తుంది. ఇది చూస్తుంటే పానం అంతా పోతాను. ఇంత పెద్దది తాగుతాడు, నేను గోకే పెద్దదే ఉన్నట్టు నన్నే తాగుతాడు అంటాడు వీడు. కాల్తీ మస్తు మళ్ళీ పెడతాడు. నోట్లో పుచ్చుకున్నావు అనుకో. ఘాటు బాగున్నదే.
నువ్వు అయితే కానీ నా మందు ఎందుకు పోసుకున్నావు నువ్వు?
అలా అయ్యొచ్చినాక తెత్తాడు, ఫుల్ బాటలు తీసుకుంటా. అట్టి కూకుండా ఏం చేయాలి చెప్పు? తలకాయ వస్తాను పొద్దున్న నుండి నేను నాకు
నన్ను అడిగినావు నువ్వు నా మందు, నీ మందు ఒక పెగ్గు పోసుకుంటా అని?
అడగాలి. నాను దెబ్బలు అడిగితే పోయావు. అది ఇలా పానమంతా వెళ్ళిపోతుంది నాకు, ఇలా పానమంతా వెళ్ళిపోతుంది నాకు. ఫుల్ బాటలు తీసుకుంటా, ఫుల్ బాటిల్కి వెళ్ళి నువ్వు తాగు సగం, నేను తాగుతా. అయ్యో అరిపోయినట్టు చేస్తాను. అమ్మో వీడు మొత్తం వడగొట్టేటట్టున్నాడు, నేను కూడా మొత్తం గుంజుతా. దాకా కూకుండి తాగి తాగి తల పోసుకున్నంత మందు తీసుకుంటా, సూపర్ మందు తీసుకుంటా ఫుల్ బాటిల్ నేను. మనీ బాంచన అయితే తుర్తి అయిందే, లేకపోతే ఇలా చచ్చిపోతే ఎడ దొరకాలి ఎడ దొరకాలి.
మందు అందంతా తాగిండు. ఇక ఏంది అయిపోయింది మందు.
ఇక మనం ఎప్పుడన్నా తాగుదాం ఇక మందు. నేను పోయేస్తాను.
ఇక్కడ కూర్చో, ఎటు పోతారా కూర్చో.
ఎందుకు
నా మందు అయినా నాకు మందే అన్నాడు, కూర్చో.
ఎక్కువ తాగద్దే, లివర్లు ఖరాబ్.
అంటే కూర్చో, మందు తీసుకొచ్చి మనం మళ్ళీ తాగుదాం, కూర్చో.
ఇగో
మందు సరిపోలే, కూర్చో.
నీ ఆరోగ్యం నా ఆరోగ్యం కదా, నా ఆరోగ్యం నీ ఆరోగ్యం కదా.
నువ్వు తాగితే నేను తాగినట్టేనా? తాగితే నేను తాగినట్టేనా?
ఫుల్ బాటిల్ తెచ్చింది అనుకో, ఫుల్ బాటిల్ తెస్తే హాఫ్ ఫుల్ బాటిల్ ఇద్దరు తాగినాం అనుకో పేగులు ఖరాబ్ అవుతాయి. మనం మంచిగా ఉండాలి. రేపు పొద్దుగాల ఇన్నే ఉండు, నేను ఈడికే అత్త, అప్పుడు ఫుల్ బాటిల్ తీసుకుంటా. నేను మళ్ళీ అత్త.
ఏడికి పోయేది లేడా, కూర్చో నువ్వు.
అమ్మో ఏడు పోయిన చింతట్లేడు, ఏది ఇక చేయాలి. ఇగో నేను మళ్ళీ అత్త.
ఏ కూర్చోరా, ఉన్న మందు అంతా తాగినావు, కూర్చో. ఎటు పోతానా కూర్చో.
వీడు గద్దరిస్తేనే ఇది పడతాను. ఇగో నేను మళ్ళీ వస్తానే, పోసేస్తా,
ఆ చెప్పండి పోసి రాపో నాడు.
జల్లెత్తా.
లుంగిన ఇట్లా పోసుకున్నావు నాడు, చెప్పండి రాపో.
Bye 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 bye.
అరే ఈ ఊళ్ళో తాగేటోని మందు నేను ఒక్కనే, అందరూ అయిపోయి మన మందు తాగిందా పిచ్చి లేపిపోయింది. ఇప్పుడు
ఏమైందే గుండె గీక్కుంటాను?
ఏ ఇప్పుడు వచ్చిన మొత్తం మందు అయిపోయిందా నమ్మిచ్చి ఆయన తాగిండు. ఎవ్వ గింత తెలివి కళ్ళని మోసం చేసిండు. మందంతా తాగిపోయిండు. ఇలా పొద్దున్న దాకా మనసున పట్టది. ఇలా అంతా బుర్రగా ఖరాబ్ చేసిండు. ఇక.
పద్మ ఇక రా, ఎటు పోతున్నావు?
ఏందే అమ్మా?
నేను ఎటు పోతున్నావు? కూసుందిరా.
దుకాణం పోతానా, కొత్తిమీర అన్న తెస్తానని.
కూసో కూసో కూసో.
రెండు చేపలు తెచ్చిండే, ఒక చేప అయితే అయిపోగా రెండు చేపలు తెచ్చిండు. 2 కిలోలు అయితే కావచ్చు, 100 రూపాయల కిలో తెచ్చిండు. ఒకటి అనుకుంటావా మరి నువ్వు?
పైసలకా ఉట్టుకునేనా?
పైసలు తెచ్చిండు.
ఓ పైసలకా? నేను తినా, నేను చేపల కూర తిననే తినా. అమ్మో తినా.
అబ్బో మూసలు చూసినావా, పైసలు అంటేనేమో తినదట కానీ వాటికైతే తిందు ఆయే.
కూర మంచిగా వండినావా బిడ్డ? మరి మంచిగా లేకుంటే సంక్రాంతిలో వదిలి పెడతాడు.
అన్న సూపర్ అండే అదే కూర. దాంట్లో మంచిగా ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, జీలకర్ర, మెంతులు మంచిగా నూరి సూపర్ వండిన కూర మంచిగా కుదిరింది. ఏ అందులో ఇంకేమో తక్కువ ఉన్నది అనిపిస్తే కొత్తిమీర లేదు కదా అనిపించింది, అందుకోసమే కొత్తిమీర కనిపోతున్నా. ఇక కొత్తిమీర వేసి ఎత్తే సూపర్ వాసన వస్తుంది. చేపల కూర ఎంత సూపర్ ఉన్నది అనుకుంటున్నావు.
చెప్తేనే ఊరిళ్ళు వస్తున్నాయి. మరి కొంచెం అంత ఎత్తదో అడిగితే ఎత్తదో, నేను తిననంటే రెండు ముక్కలు ఎత్తావు బిడ్డ, ఎత్తావు.
అయ్యో గిన్నె నచ్చి గింత సేపు అయ్యపాడు కానీ తలుపు తెరబెట్టి వచ్చినా ఆ కుక్కలు వచ్చినాయో పిల్లులు వచ్చినాయో ఆ పోయి కూర తినడం అంటే మాత్రం పొట్టు పొట్టు తిట్టనే తిడతాడు పాడువాడు. గింత సేపు రాయ ముసల్దాన పోదాం. అయ్యో తలుపు తెరబెట్టి వచ్చినా కాదే ముసల్దానా, పిల్లో కుక్కో పాడవాడా మొత్తం తినే ఏం చేసుడు ఏం కథ పాడవాడా. నేనేమో తలుపు తీసి వచ్చి పాడైతే ఇప్పుడు వచ్చినాక ఎంత లొల్లో ఏం కథ, ఏం చేసుడు ఏం కథ పాడువాడా.
తలపెట్టి రావా మరి, తలపెట్టి రావా, తలపన్న పెట్టిరావా.
పదాక రెండు చేపలు తెచ్చుకుంటే ఏం పాపం రామశంకర, పిల్లి తిన్నదో కుక్క తిన్నదో పాడువాడా, నేను ఏం చేయాలి ఏం కథ. ఈ అత్త ఎంత లొల్లో ఏమో.
నేను పోతాను, నేను పోతాను బిడ్డ, నేను పోతా.
ఏ కూసోయే ముసల్దానా, నువ్వు అన్న కూసోయే, నాకు భయం అయి పాడైతుంది. మళ్ళీ అత్త ఎంత లొల్లో ఏమో
ఏం భయం బిడ్డ, తాగత్తడు లొల్లి పెట్టుకోకుర్రి. అయినా తాగత్తడు. నేను పోతాన్నా, నేను పోతాన్నా బిడ్డ, మీరు లొల్లి పెట్టుకోకు. అంత మీరు కొట్లాడితే నేను అడ్డం పడతా. నేను పోతాన్నా.
పాడుగాను. ఇంతగానం వండితే ఏం తిని పాడైందో ఏమో పాడువాడా. ఇప్పుడు అత్తే లొల్లే.
ఆహా, ఇవాళ మనది చేపల కూర. చేపల కూర నిమ్మకాయ పిండుకొని ఉల్లిగడ్డ వేసుకొని ఆకలి బాగా దంచేస్తుంది. జల్లి బాగా ఒక్కటిసారి వేసుకురా, తినబుద్ధి కదా నాకు. ఒక 4 ముక్కలు వేసుకొని ఒక 2 ఉల్లిగడ్డలు కడి వేసుకొని ఒక నిమ్మకాయ పక్క పక్క పొట్టు పెట్టి జల్లి వేసుకురా, తినేసేయాలి.
ఏమైంది అట్టి కూకున్నా వేసుకురా పో.
కూర ఏడున్నది? కూర లేదేం లేదు.
ఆ? కూర లేదా? కూర మొత్తం నావే. రెండు చేపలు తెచ్చి నా పెద్దయి, ఆడిది మొగది.
ఏడా కూర మా ఆడినా కానీ కూర కంచుట్లో చూస్తే కూర లేదు మన లేదు.
ఆ, నాటకాలు చూడు. కూర లేదట ఇప్పుడు జోకేస్తావే? నాకేం నవ్వురాలే, ఆకలి అవుతుంది, పట్టుకరా తింటా.
ఆడ కూర ఏడ పాడైంది నా బొంద, ఆడ కూర లేదు మన లేదు.
చేపలు తెచ్చింది నిజమే, నీకు కడిగిచ్చింది నిజమే, కూర ఆడిది? కూర లేకపోతే ఎటుపోది? కుట్టేసినాక పారిపోయిందా? కుట్టేసినాక పారిపోయిందా? తిన్నది అది లేదు, చేపలు లేవాట, పట్టుకరా పోసుకరా పో.
నువ్వు నమ్మవు, నేను తీసుకొచ్చి చూపిస్తావు.
ఆ?
No, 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 no.
ఇదే.
ఇగో చూడు, అన్ని ఆడ పెట్టిపోతే అంత ఏ పిల్లి తిన్నదో కుక్క తిని పాడైందో ఏం తిని పాడైందో. ఎందుకు మూతి పెట్టి చూస్తాను వల్ల అంటే ఏమున్నదని?
ఆ! నా చేపలు, నా చేపలు.
పిల్లి పాడు వాడ ముక్కలు తిని పులుసు ఉంచినా అయిపోవు.
ఆ, రెండు ముక్కలు వచ్చినా కానీ మంచిగుండే చేపలు.
లేకపోతే పులుసు నాకి అయినా కానీ రెండు ముక్కలు ఉంచినా కానీ నేను కావచ్చు. ఆ పిల్లి పాడు వాడ.
ఆ, పులుసు నాకిన మంచిగుండు, రెండు ముక్కలు వచ్చిన మంచిగుండే నా చేపలు, నా చేపలు.
ఛీ.
ఎంతగానో తెచ్చుకుంటేనే చేపలు, నా చేపలు. రెండు ముక్కలుండగానే అయిపోయినే చేపలు. పాలతో ఎంత కష్టపడి కొట్టుకొచ్చుకున్న కాయస్ కొద్ది రెండు ఆడిది పోగదా చేపలు తెచ్చుకుంటే ఉన్నాయన్ని తిన్నదానే చేపలు, నా చేపలు.
ఏ ఏం పెడతావు కానీ తీగ.
తలవల కొడతా నువ్వు ఉండే. కలిపేసావా?